హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lucky and Sri channel. ముందుగా అందరికీ dasara శుభాకాంక్షలు. నవరాత్రుల సందర్భంగా ఈ 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క రకమైన ప్రసాదాన్ని నైవేద్యంగా ఉంచామండి. ఈ 9 రకాల naivedhyam వీడియోస్ అన్నింటినీ కలిపి ఇప్పుడు ఒక ఫుల్ వీడియోగా మీ ముందుకు తీసుకొస్తున్నాం. నేను ఇక్కడ boondhi చేయడానికి 1 కప్పు శనగపిండికి 1.5 కప్పు వాటర్ తీసుకొని ఇలా ఉండలు కట్టకుండా నీట్గా మిక్స్ చేసుకున్నానండి. తర్వాత చక్కెర పాకం ప్రిపేర్ చేసుకోవడం కోసం 1 కప్పు శనగపిండికి 2 కప్పులు పంచదార, 1 కప్పు వాటర్ వేసుకొని చక్కెర పాకం మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ చక్కెర పాకంలో నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ చక్కెర పాకం అయితే మనకి తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. చక్కెర బాగా కరిగిపోయి కాస్త చిక్కపడితే సరిపోతుంది. తీగ పాకం వచ్చేదానికన్నా ముందే ఆపేసేయాలి. ఆ తర్వాత బాగా హీట్ అయిన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం boondhi గెంటెలో ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి మిక్చర్ వేసుకొని ఇలా రుద్దుకుంటూ వేసుకోవాలి. అప్పుడు మన boondhi బాగా రౌండ్ రౌండ్గా వస్తుంది. ఈ బూందీని కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. boondhi ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చక్కెర పాకంలో ఈ బూందీని వేసేసుకోవాలి. చక్కెర పాకం కూడా వేడిగానే ఉండాలండి. ఇలా ఒక 20 సెకండ్స్ అలా ఉంచేసుకొని తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ boondhi చల్లారిన తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నామంటే మన boondhi రెడీ అయిపోతుందండి. ఈ బూందీని నేను నవరాత్రుల సందర్భంగా బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. రవ్వ kesari చేసుకోవడానికి మనం ఫస్ట్ కడాయిలో ఆయిల్ లేకుండా రవ్వని గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అది కూడా లో ఫ్లేమ్లో. రవ్వ బాగా వేగిన తర్వాత రవ్వని పక్కకి తీసేసుకోవాలి. మనం ఈ కేసరిని అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి నేను ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఆవు నెయ్యిలోనే వేయించుకుంటున్నానండి. ఇందాక రవ్వ వేయించిన అదే కడాయిలోనే నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకున్నానండి. ఆ తర్వాత సేమ్ కడాయిలో 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ వేసుకొని బాగా మరగనివ్వాలి. వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత అందులో నెయ్యి వేసేసుకోవాలి. అలానే యాలకుల పొడి కూడా వేసుకొని రవ్వని ఇలా గెంటితో తిప్పుకుంటూ వేసుకోవాలి. ఇలా ఫస్టే నెయ్యి వేసేసి రవ్వని ఇలా గెంటితో తిప్పుకుంటూ వేసుకోవడం వల్ల రవ్వ అసలు ఉండకట్టకుండా చాలా బాగా వస్తుంది. ఒక 2 మినిట్స్ తర్వాత నేను ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఈ ఫుడ్ కలర్ని నేను కాస్త వాటర్లో మిక్స్ చేసుకొని చూసుకుంటూ కలర్ సరిపోయేలాగా వేసుకున్నానండి. ఫుడ్ కలర్ మనకి కంప్లీట్లీ ఆప్షనల్ అండి. తర్వాత నేను చక్కెర యాడ్ చేశానండి. 1 కప్పు రవ్వకి 1 కప్పు చక్కెర తీసుకున్నాను. ఇలా ఒక 2-3 మినిట్స్ మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే మన kesari రెడీ అయిపోతుందండి. 2-3 మినిట్స్ తర్వాత మన kesari ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి మిక్స్ చేసేసామంటే మన kesari రెడీ అయిపోతుంది. ఈ kesari చేయడానికి మనకి జస్ట్ 10 మినిట్సే పడుతుందండి. ఈ కేసరిని నేను గాయత్రీదేవి అమ్మవారికి నవరాత్రుల సందర్భంగా నైవేద్యంగా ఉంచుతున్నానండి.
పప్పొంగల్ని చేస్తున్నామండి. నేనైతే ఇక్కడ మెజర్మెంట్స్ కోసం ఒక కప్పు బియ్యంకి హాఫ్ కప్పు పెసరపప్పు, 6 కప్స్ వాటర్ తీసుకున్నానండి. మన పొంగలి కుక్ అయ్యే లోపల మనం మిరియాలు తీసుకొని ఇలా కచాపచాగా దంచుకోవాలండి. మెత్తగా పొడిలాగా చేసేయకూడదు. ఇలా కచాపచాగా దంచుకొని వేస్తేనే పొంగల్లో వేసినప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఆ తర్వాత చిన్న అల్లం ముక్కను కూడా తీసుకొని దీన్ని కూడా కచాపచాగా దంచుకోవాలి. చాలామంది మిరియాలు అలానే డైరెక్ట్గా వేసేస్తారు, అలానే అల్లం ముక్కలు చేసి వేస్తారు. అలా వేయడం కంటే ఇలా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటేనే పొంగలి టేస్ట్ చాలా బాగా వస్తుంది. మిరియాలు అల్లంతో పాటు కాస్త జీలకర్ర అలానే కాస్త కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ పొంగలిలో వేయడానికి నేను ఇక్కడ ఆచి ఇంగువని వాడుతున్నానండి. ఇంగువని తప్పకుండా వేయండి. ఇంగువ వేస్తేనే మన పొంగలికి టేస్ట్ అండ్ ఫ్లేవర్ రెండూ వస్తాయి. ఇలా మన పొంగలి హాఫ్ కుక్ అయిన తర్వాత ఇందులో ఇంగువ అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్కి బదులు రాళ్ళ ఉప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇది మనం దేవుడి prasadam కోసం చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఆవు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ఇందాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న కచాపచాగా దంచిన మిరియాలు, అల్లము, అలానే జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత దీనిని మన పొంగల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఈ పొంగలి ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నామండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ అలా ఉడికించుకొని తీసేసామంటే మన పొంగలి రెడీ అయిపోతుందండి. నాకైతే ఈ కొలతల ప్రకారం చేసిన పొంగలి టెక్స్చర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. మీకు ఎలా కుదిరిందో ఒక్కసారి ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ పొంగలి నేను dasaraలో అమ్మవారి మూడవ అవతారమైన annapurnadevi అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. ఫస్ట్ మనం కడాయిలో ఆయిల్ తీసుకొని వేరుశనగ పప్పుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అండ్ అలానే పోపు పెట్టడానికి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిరపకాయని ఇలా ఘాట్లు పెట్టుకున్నట్టుగా తుంచుకోవాలండి. పూర్తిగా 2 సగాలు చేసేయకూడదు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలని ఫస్ట్ వేసేసి లైట్గా వేయించుకోవాలండి. ఆ తర్వాత పోపు దినుసులు కూడా ఇందులో వేసేసి బాగా వేయించుకోవాలి. 250 గ్రామ్స్ రైస్కి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుతో చింతపండు రసం తీసి పెట్టుకొని ఈ పోపు దినుసులు బాగా వేగిన తర్వాత చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు, పసుపు, అలానే ఇంగువ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ చింతపండు రసాన్ని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసేసి సేమ్లో ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలి. చింతపండు రసాన్ని ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కాస్త చిక్కగా అయిన తర్వాత ఉప్పు కారం చూసుకొని లాస్ట్లో కాస్త బెల్లం యాడ్ చేసుకున్నామంటే ఉప్పు కారం ఏదైనా తక్కువ అయి ఉన్నా కూడా టేస్ట్ మొత్తం లెవెల్ అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పులిహార మిక్స్ని కూడా చల్లారనివ్వాలి. నేను ఇక్కడ 250 గ్రామ్స్ రైస్ని ముందుగానే కుక్ చేసుకొని చల్లార్చుకున్నానండి. ఇలా చల్లారిన రైస్లో మనం ఫస్ట్ వేయించుకున్న వేరుశనగపప్పు అలాగే చల్లారిన పులిహార మిక్స్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన పులిహార రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. ఈ పులిహారను నేను నవరాత్రుల సందర్భంగా లలిత త్రిపుర సుందరీదేవి అమ్మవారికి నైవేద్యంగా ఉంచుతున్నానండి. అంబలిని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ హాఫ్ కప్ రైస్ అలానే 3 కప్స్ వాటర్ తీసుకున్నానండి. ఈ రైస్ మనకి 3/4 కుక్ అయిన తర్వాత ఇందులో కల్లుప్పు వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ కప్ రైస్కి హాఫ్ కప్ రాగి పిండి తీసుకున్నానండి. ఇందులో వాటర్ వేసుకొని అస్సలు ఉండలు కట్టకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. రాగి పిండిని మనం ముందుగా ఇలా వాటర్లో మిక్స్ చేసుకొని రైస్లో వేసుకోవడం వల్ల రాగి పిండి రైస్ మొత్తానికి చాలా ఈజీగా పడుతుందండి. రైస్ ఇలా కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగిపిండి వాటర్ని ఇందులో మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ వేసుకుంటే రైస్కి రాగిపిండి చాలా బాగా పడుతుంది. ఒక 2 మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొకసారి మనం దీన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇందులో మజ్జిగ వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే మన అంబలి రెడీ అయిపోయినట్టే. ఈ అంబలిని నవరాత్రుల సందర్భంగా మహాచండీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. మనకు కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, మిరియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలానే ఒక కప్పు రైస్కి 2 కప్పుల పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగులో కాస్త వాటర్ వేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత కడాయిలో కాస్త ఆయిల్ తీసుకొని ఇందాక చూపించిన పోపు దినుసుల్ని ఇందులో వేస్తున్నానండి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందాక చూపించిన పచ్చిమిర్చి ముక్కలు సన్నగా తరుక్కున్నాం కదండి, వాటిని కూడా ఇందులో వేసేసి కాస్త వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు యాడ్ చేసి ఇంకాస్త సేపు వేయించుకోవాలి.
ఫైనల్గా ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత పెరుగును ఇందులో యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం కడాయిని కిందకి దించేసుకొని పెరుగుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ నేను ముందుగానే ఒక గ్లాస్ బియ్యాన్ని కుక్ చేసుకొని అన్నం చల్లారపోసుకున్నానండి. మనం అన్నం వేడిగా ఉన్నప్పుడు పెరుగుని ఖచ్చితంగా కలపకూడదు. పెరుగు మనం మిక్స్ చేయాలంటే అన్నం ఖచ్చితంగా చల్లారే ఉండాలి. ఇలా చల్లారిన రైస్లో మనం ఇందాక తిరుగుమాత పెట్టుకున్న పెరుగు, కొత్తిమీర, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే మన దద్దోజనం రెడీ అయిపోతుంది. ఈ దద్దోజనం నేను నవరాత్రుల సందర్భంగా మహాలక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. నేను ఇక్కడ ఒక కప్పు పచ్చెనగపప్పుని 1 అవర్ నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని ఉడికించుకుంటున్నానండి. అలానే హాఫ్ కప్ మినప్పప్పును కూడా 1 అవర్ నానబెట్టుకొని తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని కాస్త సాల్ట్ అండ్ అలానే కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 కప్స్ మైదా అండ్ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ నీట్గా ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో కాస్త సోడా ఉప్పు వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేలోపు మన పచ్చెనగపప్పు నీట్గా కుక్ అయిపోతుందండి. పచ్చెనగపప్పుని మరీ మెత్తగా కుక్ చేసేసుకోకూడదండి. ఇప్పుడు మన వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత నీళ్లు వంచేసుకొని చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇలా పప్పులు పప్పులుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోకూడదు. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని హీట్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పూర్ణం ఉండల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ పూర్ణం ప్రిపేర్ చేయడానికి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చిశనగపప్పు పొడిని తీసుకోవాలి. ఇందులో కాస్త ఇలాచి అండ్ అలానే ఒక కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. దీంట్లో వాటర్ అస్సలు వాడకూడదండి. మనం పిండిని ఇలా కలుపుతూ ఉంటే బెల్లంలో ఉన్న తడి వల్ల పిండి ఇలా ముద్దగా వచ్చేస్తుంది. పిండి ఈ టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత మనం ఈ పిండితో మన పూర్ణం ఉండలు రెడీ చేసేసుకోవాలి. మనం పూర్ణం ప్రిపేర్ చేసుకునే లోపల మన ఆయిల్ బాగా హీట్ అయిపోయిందండి. తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మైదాపిండి మినప్పప్పు మిక్చర్లో ఈ పూర్ణం లడ్డూల్ని వేసి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. సుకీలను ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. అంతేనండి, మన సుకీలు రెడీ అయిపోతాయి. ఈ సుకీలను నేను నవరాత్రుల సందర్భంగా సరస్వతీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. gaarelu చేస్తున్నామండి. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు మినపప్పుని 2 గంటలు నానబెట్టానండి. 2 గంటల తర్వాత మినప్పప్పుని నీట్గా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాస్త ఉప్పు అలానే కాస్త నీళ్లు వేసుకొని పప్పులు పప్పులుగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా చేసేయకూడదు. మనం ఈ పిండిని రోటిలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బుకున్నామంటే డైరెక్ట్గా vadalu వేసేసుకోవచ్చు. బట్ మిక్సీలో గ్రైండ్ చేస్తే మటుకు ఒక 1 అవర్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని vadalu ఒత్తుకోవడానికి నేను ఇక్కడ ఒక క్లాత్ని వాటర్లో తడుపుకొని తీసుకున్నానండి. అలానే చేయి తడుపుకుంటూ వడలని ఇలా రౌండ్గా తట్టుకోవాలి. చేయి తడుపుకోకుండా వడల్ని తట్టుకుంటే పిండి చేతికి అంటుకునేస్తుంది, vadalu సరిగా రావు.
ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వడలని ఆయిల్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆ durgadevi ఆశీర్వాదం మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వడలను నేను నవరాత్రుల సందర్భంగా 8వ రోజు durgadevi అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. చక్కెర పొంగలి చేయడానికి ఫస్ట్ మనం పెసరపప్పుని ఆయిల్ లేకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న పెసరపప్పుని ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో వేసేసి ఒక 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు తీసుకున్నానండి. దీనికి 4.5 కప్పు నీళ్లు తీసుకున్నాను. రైస్ ఇలా హాఫ్ కుక్ అయిన తర్వాత ఇందులో పాలు యాడ్ చేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలి. రైస్ అండ్ పెసరపప్పు రెండు కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో 1 కప్పు బియ్యంకి 1 కప్పు పంచదార వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో నెయ్యి యాడ్ చేయాలండి. నేను ఇక్కడ ఆవు నెయ్యి యూస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది మనం దేవుడికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి. చక్కెర పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఇలాచి అలానే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసామంటే మన పొంగలి రెడీ అయిపోయినట్టే. ఈ పొంగలి చేయడానికి మనకి జస్ట్ 10 to 15 మినిట్సే పడుతుందండి. ఈ పొంగల్ని నేను నవరాత్రుల సందర్భంగా మహిషాసుర మర్దినీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్క వ్యూవర్కి thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.